వీడు దొంగనా కొడుకు. ఈడేమి రెడ్డి అంటాడు, ఈడికొచ్చా మళ్ళా పొద్దున్న ఏమంటాడు దొంగనా కొడుకు, కరువుని వదంపారి అంటాడు. ఏ ఒక రూపాయలు నా కొడుకు కట్టిన లెక్క, నేను వేయాలి రెడ్డికి లెక్క. మళ్ళా పొద్దున్న తక్కువ నాకు అంటాడు. చెప్పాలి చెల్లెలి ఎందుకు ఇలా పొద్దున్నే నేను రానంటాడు. ఇంకా అవును సార్. చెల్లియా నీ వైపే వస్తున్నా కంటపడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్నారా
అందరి వెంటబడి అడగాల సరదాగా నిన్ను రానితో అడిగాల.
ఓహో అసలే ఒంటరితనం, అసలే ఒంటరితనం, అలుపై అలనే పాపమని దాని నాకు
ఊరంతా గొడవ జరిగితే కొండంత కోపమా, కన్నుల్ని నీవు ఉండగలవా నిజం చెప్పవమ్మా, అందరి నా వెంటబడి
అమ్మా దర్శనాగమ్మా
శివ శివ తలారి
ఎక్కడ చచ్చాను అమ్మ?
ఏరా
మా నేను మా మీ తలారి తల్లి ఏం చేస్తానమ్మా?
తలారి, ఎవరా ఇంటి ముందర నొడనొడ వాగుతున్నావు?
ఏమిలే మీ మొగుడులా?
మా ఇంట్లో అయినా మా మొగుడు
ఆ మీ ఇంటైనా మీ భర్త నువ్వు పెట్టుకుని అప్పుడు
అవునరా, నోట్లో ఊస్తారా బట్ట బయటకు వస్తే
ఏమ్మా
ఏదైనా పెట్టుకునింది.
మీ మొగుడినేమా?
రే మా మొగుడు రా, మా ప్రాణనాథుడు.
నీ ప్రాణ నువ్వేనా నాదునివా? ఏ బాబా నువ్వేనా నాదునివా? పో ఏంటా నీ మొగుడేలే.
శివ శివ శివ
కాదమ్మా, నీ చిన్న కొడుకు వెంగళరెడ్డికి మీ రెడ్డి గారిని ఎంత వివరం పోతాను కానీ సాలెంత రకము సతి బత్యం కట్టి తల్లి ఎంత వివరం పోతాను తల్లి.
ఏరా అయితే తలారి, నా పెద్ద కొడుకు బంగారు గౌరి ఏడేడు హద్దాల మేడలో ఉన్నది.
ఏమ్మా అవులే ఉన్నది.
పోయి తీసుకుని వెళ్ళురా బాబు.
నువ్వేం చేస్తున్నావు తల్లి?
ఒరేయ్, ఇప్పుడే బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసుకున్నా బాబు.
ఈ టైంలో చేస్తానమ్మా తల్లి.
66 మంది కూలి వాళ్ళు, 33 జీతగాళ్ళు, 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు పనులు చేపించి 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 అలసటగా ఉంటే ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళాను బాబు, స్నానం చేసుకున్నాను.
చేయించుకొని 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 ఈ టైం అయిందా?
ఏయ్, పనులు చేపించి
ఒక వరుసను మొత్తం చెప్పేస్తాను మీ అమ్మ.
చేయించుకొని చేయించుకొని ఈ టైం అయింది కాదమ్మా. ఏ బజార్ కట్టించిన బాత్రూమా?
ఇదేనా మన బాత్రూము?
ఎప్పుడు చూసినా బాత్రూమ్ చేయకండి, బజార్లో చేయమ్మా, బజార్లో స్నానము.
ఏయ్, ఎగట మాటలు అవసరం లేదు.
వెంకటమ్మా, వెంకటమ్మ లేదు కదా. కాదమ్మా, నిన్న వట్టే పనుకోంటినా వచ్చి కుక్కలు లాగిపోతా అంటే.
ఏంద్రా?
నిజమా?
ఏంది?
రోలు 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 మా అమ్మ రోట్లో పేరపిండి బాగా నూరిందా, వచ్చి కుక్కలు లాగుతాయి. కుక్కలు నాకలు ఉండాలంటే చేట అంటే పెట్టుకో. చేట లాగంటే గాలి కూడా పెట్టు, మాదేం పోతుంది. ఇప్పుడు అడిగిపోవాలి తల్లి.
అండా కింద తట్ట ఒకటి అది పెట్టుకోమరా.
అక్కడికి పనికి అలాగే పోయేస్తాను తల్లి. ఓహో, గాలి వచ్చిందంట నేను ఊరికి పోతానంట,
ఉగాది వచ్చిందత్తా నేను ఊరికి పోతానత్తా, ఊరికి పోతానత్తా, నన్ను పంపు మీనత్తా.
నేను ఊరికి పోతానంట, నన్ను
ఏ ఊరికి పోతానత్తా, నన్ను పంపు మీనత్తా.
ఓ నన్ను అడుగుతావే ఓ నాది కోడాలా, నీ మామ ఓహో నీ మామ నడిగి పోవే
నన్ను వడగొట్టావే నగనాది కోడాలా, మీ మామను అడిగి పోవే నగనాది కోడాలా.
నీ మామ నడిగి పోవే ఓ నాది కోడాలా.
మీ మామ నడిగి పోవే నగనాది కోడాలా.
అమ్మా పెద్దకోళ్ళు బంగారు గౌరమ్మా వచ్చింది అన్న. పెద్దకోళ్ళు బంగారు గౌరమ్మా
దిగిందా?
దిగింది, ఫ్లైట్ ఇప్పుడే దిగింది,
పైన నిందా?
అక్కడికి దిగేసా. బొమ్మ
అబ్బా,
ఏమి ఏమ్మా ఇతల్లా ఏమ్మా ఒకరో లేచి ఒకరో రామ్మా.
ఆ అమ్మకి ఎప్పుడు నప్పే.
నొప్పి ఏమి నొప్పి ఏం పోతుంది? ఏమ్మా
ఏం నన్నయ్యారు పట్టిందా?
నన్నయ్య కాదమ్మా, అన్నయ్యను తిక్కాయమ్మా. ఏమ్మా
ఏం మళ్ళీ నెయ్యి అంటా ఉంది.
అలాగే పోయేసావు తల్లి, దగ్గరికి రామ్మా. ఏమ్మా అంటే అమ్మగారింటి కాడ బాగున్నావు ఏమో చూడండి తల్లి. అమ్మగారింటి కాడ ఏ నొప్పి పోటు లేదంట. ఎప్పుడైతే అత్తగారింటికి వచ్చిందో ఒకటే నొప్పి ఒకటే పోటంట. నీకు అవదానికి కాదు తల్లి, ఈ ఊర్లో వచ్చిండే కొత్త వాళ్ళందరికీ నొప్పి పోటే అని మరి సంసారం చేసుకోవాలమ్మా. ఇప్పుడు అడిగోవాలి తల్లి. అలాగే పోయేస్తానమ్మా. మనసైన చిన్నదానా, సొగసైన నిరజానా, మనసిచ్చి మాట్లాడవే ఓజా, మనసిచ్చి మాట్లాడవే ఓహో నెల్లూరి నెరజాన మాట్లాడవే ఓజానా, మనసిచ్చి మాట్లాడవే. ఓహో ఐచూటి సంతలోన ఓహో ఐచూటి సంతలోన సత్యాలంకరికాడ మాట్లాడవే. ఓహో పరిమిటి సంతలోన సాధులంకరికాడ. ఓహో పరిమిటి సంతలోన సాధులంకరికాడ సాధులు. నాతో.